నమస్తే, welcome to our channel. So ఈరోజు మనం అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక 10 మంది చూసుకుంటే అందులో కనీసం 6 మంది అయినా డయాబెటిక్ పేషెంట్స్ చూస్తూనే ఉన్నాము. సో అలాంటి వాళ్ళకి ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది, దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారు, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేవి సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఆయుర్వేదంలో డయాబెటిక్కి మెడిసిన్ అంటే ఏముంటుంది?
అద్భుత దివ్య ఔషధాలు ఉన్నాయి ఆయుర్వేదంలో. మన వంటిల్లే వైద్యశాల. మనకు ఏంటంటే మనం తీసుకునే ఆహారమే మనకు అంటే మనకు జీవం పోస్తుందని ఉంటుంది. కాబట్టి దీంట్లో జనరల్గా ఏంటంటే మన ఇంట్లో దొరికి ఇవి మెంతులు.
ఓకే,
ఈ మెంతుల్ని రకరకాలుగా తీసుకోమని చెప్తారు. కానీ నేను ఈరోజు ఒక మంచి ఫార్ములా చెప్తున్నాను మీకు.
మెంతులు. చెప్పండి సార్.
ఈ మెంతుల్ని ఏం చేయాలంటే నిమ్మరసంలో నానబెట్టాలి.
నిమ్మరసంలో.
నిమ్మరసంలో సాయంత్రం పూట నానబెట్టాలి, ఉదయం ఎండలో ఎండబెట్టాలి. అట్లా 9 రోజులు భావన చేయాలి. ఇది
అంటే 9 రోజులు తీసి మళ్ళీ నిమ్మరసంలో వేసి చేయాలా సార్?
ఇప్పుడు ఇది కేజీ ఇది ఈ మునిగే వంతుకు నిమ్మరసం పోస్తాం.
నిమ్మరసం వేయాలి.
తెల్లారిన తర్వాత కొంత పడబోసి మళ్ళీ ఎండలో ఎండబెట్టి డ్రై చేస్తాం.
ఓకే.
ఇది మెంతులు ఒకటి, ఇది జీలకర్ర.
జీలకర్ర.
మనకు అన్నీ అందుబాటులో దొరికి.
అవును.
ఇది దాల్చిన చెక్క,
ఓకే.
ఇది వామ. అంటే ప్రేక్షకు కనపడకపోవచ్చు వాము. ఏది కూడా అన్నీ కూడా నిమ్మరసంలో సాయంత్రం పూట నానబెట్టి ఉదయాన్నే తీసి ఎండలో ఇట్లా డబ్బాలో దేంట్లో పోసి బాగా అసలు ఇది 9 రోజులు ప్రాసెస్ చేసినాయి ఇవి 9 టైమ్స్.
అంటే మంచి ఘాటు స్మెల్ వస్తుంది సార్ ఇది. అచ్చా, అదే.
ఇంతకుముందు మా దగ్గర కూడా అనేక మంది షుగర్ తగ్గట్లే తగ్గట్లే తగ్గట్లే. ఇది ఒక అద్భుతమైన ఫార్ములా ఇది.
ఓకే, దాల్చిన చెక్క ఇది.
ఏంటంటే చాలామంది షుగర్ వ్యాధి గురించి మాట్లాడేటప్పుడు నేను నీ ఇంటికి భోజనం తెస్తా, లేకపోతే ఉదయం ఫ్రూట్ బాక్స్ తెస్తా, లేకపోతే ఇంకోటి తెచ్చిస్తా, అట్లా ఎన్ని రోజులు వాడగలుగుతారు? కానీ ఇది నేను చెప్పినట్టు మెంతులు, జీలకర్ర, దాల్చిన చెక్క అండ్ వాము, ఇది 9 రోజులు కనుక నిమ్మరసంలో భావన చేసుకొని, ఇది పటిక, ఇది పొంగించిన పటిక.
పటిక.
పటిక అంటే చాలామంది అలం అంటారు దీన్ని.
ఓకే.
అయితే ఇది కనుక ఈ 4 కేజీ తీసుకుంటే ఇది హాఫ్ కేజీ తీసుకోవాలి. దీన్ని మేము ఏం చేస్తామంటే ఇనుప కళాయిలు వేసి బాగా బాయిల్ చేస్తాం. బాయిల్ చేస్తే అది పొంగుతుంది అనమాట. పొంగిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా పౌడర్ లాగా అవుతుంది. దాన్ని తీసి ఒక డబ్బులో పెట్టుకుంటాం.
ఓకే.
ఇది కనుక ఒక 200 గ్రాములు తీసుకుంటే ఇది 100 గ్రాములు సగం.
అచ్చా.
ఈ 4 ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకుంటే ఇది 250 గ్రాములు. ఇది తీసుకొని కనుక 4 పౌడర్ చేసి మేము ఏం చేస్తామంటే బట్టలు పెట్టి వస్త్రకాగితం చేస్తాం. అంటే సూక్ష్మంగా ఉండాలి ఏదైనా ఔషధం. ఈ 9 రోజులు భావన చేయాలి, అంటే శుద్ధి అంటారు దాన్ని. శుద్ధి చేసి 9 రోజుల తర్వాత ఇది గనక ఈ పౌడర్ చేసి పెట్టుకొని బట్టలు వేసి వస్త్రకాగితం కొట్టుకొని ఒక గాజు బాటిల్ నిలవ పెట్టుకొని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, 2 గ్లాసులు నీళ్ళు పోసి ఒక గ్లాసు వరకు మరిగించి గినక తాగితే మీరు 400 ఉన్న క్యాండిడేట్కు ఈ విషయం చెప్పండి, ఇది చేసుకోండి. కేవలం 9 రోజులల్లా, ఇది మనం నిమ్మరసంలో 9 రోజులు భావన చేసినాం కదా, 9 రోజుల్లో 100కు వస్తుంది.
9 రోజుల్లో
కేవలం 9 రోజులు. నేను ఎంతో మందికి ఇచ్చి చూసిన, చాలా మందికి. కాకపోతే ఏంటంటే ఆయుర్వేదాన్ని ఏంటంటే జనరల్గా ఆయుర్వేదానికి ఒకటి నిబద్ధత అని లేదు. ఎందుకంటే ఇప్పుడు అలోపతి డాక్టర్కి వెళ్తారు, పారాసిటమాల్ ఎవరు పోయినా కూడా అది జ్వరానికి అనుకోండి, ఎవరు జ్వరానికి పోయినా పారాసిటమాల్ అని రాస్తారు.
అవును.
కానీ దీంట్లో ఏం చేస్తారంటే ఈ పండిటి శ్రీనివాస్ ఈ 4 చెప్పిండు అనుకో, ఇంకొక ఆయన జామాకులు అని చెప్తాడు, ఇంకో ఆయన ఎల్లిపాయలు అని చెప్తాడు, ఇంకో ఆయన ఉల్లిపాయలు అని చెప్తాడు.
అవును.
పబ్లిక్ ఏంటంటే డైలమాల పడతారు. కానీ ఇది గినక చేసుకుంటే కేవలం 9 రోజులల్లా ఎంత డయాబెటిక్ ఉన్నా కూడా 100కి వస్తుంది. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా డయాబెటిక్ పేషెంట్ ఎవరైనా కూడా ప్రతిరోజు వాకింగ్ చేయాలి, రాత్రిపూట భోజనం తీసుకోవద్దు. ఈ 2 నియమాలు. మధ్యాహ్నం పూట మంచి కడుపు నిండా తినాలి. అన్నం దైవాంశ స్వరూపం అన్నారు కానీ లేకపోతే గోధుమ రొట్టె దైవాంశ స్వరూపం అనలే. కాబట్టి మనం ఏంటంటే ఈరోజు వరిలో అనేక రకాల కెమికల్ కలుపుతున్నారు కాబట్టి దాంట్లో స్ట్రెంత్ అనేది తగ్గిపోయింది.
ఓకే.
కాబట్టి మనం ఏంటంటే కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అండ్రు కొర్రలు అండ్ జొన్నలు, రాగులు, సద్దలు, ఇలాంటి అన్నిటినీ కనుక రకరకాలుగా మనం చేసుకోవచ్చు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ప్రత్యేకమైనది ఏంటంటే ఈరోజు ఎంత పెద్ద కంపెనీలో కూడా ఆయిల్ కొనొద్దు.
అచ్చా.
అది ఓన్లీ మనకి ఎక్కడైనా మిషన్లో దొరికితే, అంటే గానుగ నూనె వాడితే, నేను చెప్పిన ప్రకారం కనుక మనిషి కనుక ముందుకెళ్తే 100% 100కి 100% ఆయన షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవచ్చు.
తప్పకుండా.
నా దగ్గర ఈ మందు 6 నెలలు వాడిన వాళ్ళు ఇంగ్లీష్ మందులు ఎన్నో మంది పనిచేసారు.
సూపర్.
అయితే ఇంగ్లీష్ ట్యాబ్లెట్ వాడితే సైడ్ ఎఫెక్ట్ వస్తుందని అందరికీ తెలుసు, ఆ ట్యాబ్లెట్ మీద తెలుసు, అది నెట్లో కొడితే ఏం కెమికల్ ఉందో తెలుసు. ఈ ఓమలు కానీ, లేకపోతే ఈ దాల్చిన చెక్కలు కానీ, ఈ జీలకర్ర కానీ, లేకపోతే ఈ మెంతులు కానీ, ఈ పటిక కానీ ఏమీ ప్రాబ్లం ఉండదు. ఇవన్నీ న్యాచురల్స్. మనం కనుక వంట చేసేటప్పుడు కాబట్టి ఇదేంటంటే తప్పకుండా ఈ ప్రక్రియని కనుక ఎవరైనా చేసుకుంటే మీరు అలోపతి మెడిసిన్ వాడేటప్పుడు ఆ మెడిసిన్ వాడుకుంటూ ఇది వాడాలి.
వంట అంటే వండుతూ ఉంటా వేసుకుంటారు. హ్మ్. హ్మ్. ఓకే.
ఓ 9 నుంచి 41 రోజు మధ్యలో 9 రోజులలో నార్మల్ అయిపోతుంది.
హ్మ్.
నార్మల్ అయిన తర్వాత నెరి లో అవుతుంటే అప్పుడు ఆ ఇంగ్లీష్ ట్యాబ్లెట్ అనేది మానేయాలి, వెంటనే మానేయద్దు.
హ్మ్. ఓకే.
జాగ్రత్తగా వారానికి ఒకసారి దాన్ని చెక్ చేసుకొని, 10 రోజులకు ఒకసారి చెక్ చేసుకొని దానికి ఒక సిస్టమేటిక్గా గనక వాడితే ఆ షుగర్ ఎట్టి పరిస్థితులు మీకు జబ్బు కాదు.
హ్మ్. హ్మ్.
చాలా మంది ఆ కాళ్ళు ఏళ్ళకు దెబ్బలు దాకి మానక రకరకాల వ్యక్తులు మా దగ్గరకు వస్తుంటారు.
హ్మ్. అవును.
ఇంతకుముందు కూడా మేము కూడా రకరకాల ఫార్ములాలు చేసాం, కానీ దీనిని మించిన ఫార్ములా లేదు.
ఓకే.
ఇది చేసిన తర్వాత మనిషి ఆలోచన ఏంటంటే, నాకు ఎంతోమంది పరిచయమైన వ్యక్తులు రకరకాల ఫార్ములాలు చెప్తే ఒక 10 మందికి మేము ఏం చేస్తామంటే, ఇప్పుడు ఈ ప్యాకెట్ ఉందనుకోండి, ఈ 2-2 కిలోలు అంటే ఇది 2-2 కిలోలు 8 కిలోలు అవుతుంది, ఇది ఒక కేజీ 9 కిలోలు అవుతుంది.
హ్మ్. ఓకే.
అంటే కనీసం 100 గ్రాములు పౌడర్ ఇచ్చినా కూడా 90 మందికి ఇవ్వచ్చు.
హ్మ్.
ఈ 90 మందికి ఇచ్చే వరకు దీని సంగతి ఏంటో తెలిసిపోతుంది.
హ్మ్.
కాబట్టి చివరకు మేము చేసిన ఫార్ములాలు అన్నిట్లో the best ఫార్ములా ఇది.
హ్మ్. ఓహ్!
అట్లనమాట. ఏమి లేదు, మనకు అన్ని కళ్ళ ముందు దొరికాయి, ఇవన్నీ తెచ్చుకోవచ్చు.
దొరికేవి. అవును. హ్మ్.
నిమ్మకాయలు అన్ని వేళల్లో దొరుకుతాయి.
అవును.
నిమ్మ రసాల్లో భావన చేయకుండా, దాంట్లో శుద్ధి చేయకుండా మీరు వాడితే అంటే మామూలుగా పనిచేస్తుందో పనిచేయదో మాకు తెలియదు.
ఏ కాలంలో అయినా దొరుకుతాయి. హ్మ్.
మా గురువులు చెప్పింది ఇది ఏంటంటే 9 రోజులు శుద్ధి చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సాయంత్రం పూట నిమ్మరసం వేయాలి, ఉదయాన్నే ఎండలో పెట్టాలి.
ఎండలో పెట్టాలి.
ఇట్లా ఏ విధంగా 9 రోజులు శుద్ధి చేసినది 100% గ్యారంటీకి పనిచేస్తుంది. నేను కొన్ని వేల మందికి ఇస్తున్నా. ఇది ప్రతిరోజు ఒక 5-5 కేజీలు మేము ప్రాసెస్ చేస్తాం.
హ్మ్.
ఆ నిమ్మకాయల్ని మళ్ళీ మేము బయో ఎంజైమ్ కింద కన్వర్ట్ చేసుకుంటాం.
Okay.
అట్లా అన్నమాట.
Okay sir. Thank you so much sir. So diabetic రిలేటెడ్‌లో ayurvedic ఎంత మంచి మెడిసిన్ ఉంది. చాలా చక్కగా వివరించారు. Thank you sir.
ధన్యవాదాలండి.